ఎంతమంది మాట్లాడినా ప్రభుత్వం ప్రభుత్వాలు సమస్య వచ్చినప్పుడు ధ్యాస పెట్టి ధ్యాస పెట్టి ఆ సమస్యకు ఒక పరిష్కారం చెప్పే బాధ్యత ఉంటుంది. కానీ సంవత్సరాలుగా వేల కుటుంబాలు సమస్యలో కూరుకుపోయి, ఇంతకుముందు వారు చెప్పినట్టుగా నాకు ఇల్లున్నది, నా కొడుకు అమెరికాకు పోవాలి, దాన్ని కుదవపెట్టి లోన్ తీసుకోవాలి. నా బిడ్డ పెళ్లి చేయాలి, దాన్ని కుదవపెట్టి లోన్ తీసుకోవాలి. నాకు దవాఖాన అక్కరున్నది, దాన్ని కుదవపెట్టి లోన్ తీసుకోవాలి. లేదు నాకు వెళ్తలేదు, నేను అమ్ముకోవాలి. దీన్ని ఆపగలిగే, దీన్ని ఆపి ఆ ప్రజల ఉసురు పోసుకునేటువంటి అధికారం ఏ ప్రభుత్వానికి లేదు. నేను ఇక్కడ మాట్లాడుతున్నది పార్టీల పరంగా మాట్లాడుతున్నాను. నేను ఇక్కడ రాజకీయాలకు కానీ పార్టీలకు కానీ సంబంధం లేదు. ఇది ప్రజల ఆక్రోశం, ప్రజల దుఃఖం, ప్రజల బాధని. ఇది పంచాయతీ. నీ ప్రభుత్వం ఆనాడు ఎవరు అధికారంలో ఉన్నారు, ఇవాళ ఎందుకు ఎవరు అధికారంలో ఉన్నారు ఉండొచ్చు, నేను దాని జోలికి పోను. ఆనాడు ఎవరు ఈనాడు. కానీ గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఇక్కడ పోలీస్ స్టేషన్లో సిఐ గారు ఉన్నారు. కొత్త సిఐ గారు రాగానే పాత కేసుల పరంపర కొనసాగింపు ఉండదా? పాత కేసుల పరంపర కొనసాగు. గవర్నమెంట్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నారు, ఎవరు కలెక్టర్ ఉన్నారు, ఎవరు కమిషనర్ ఉన్నారు, ఎవరు స్టాంప్స్ అండ్ రిజిస్టర్ డైరెక్టర్ ఉన్నాడు, ఇది కాదు. ఇది పంచాయతీ. నీ ప్రభుత్వం అన్ని రకాల లీగల్గా చూసుకొని అనుమతులు ఇచ్చిన తర్వాత బ్యాంకు రుణాలు తీసుకొని ఇల్లు కట్టిన తర్వాత గిన్ని సంవత్సరాలకు వేధించే అధికారానికి ఎవడిచ్చిందని అంటున్నాను. మీకు ఓట్లేసి వేధించడానిక? ప్రజలు ఓట్లేసి గెలిపించింది. ప్రజలకు ఏమైనా సమస్యలు ఉంటే, బాధలుంటే పరిష్కరించమని చెప్పేసి తప్ప ప్రజలను వేధించే అధికారానికి ఎవడిచ్చిందని చెప్పడుతున్నాను. మీరు జేఏసీ ఏర్పడి మీరు దీక్ష ధర్నా చేసింది, ధర్నాకు నేను వచ్చిన.
ఎవడి జేజమ్మ నుంచి కాదు. కాకపోతే బాధ ఏంటంటే మా ఇల్లును కూలగొట్టే అధికారం, మా ఇల్లు గుంజుకునే అధికారం నీ జేజమ్మకు లేకపోవచ్చు కొడుక, కానీ కానీ మాకు ఇప్పుడు అవసరాలకు వాడుకోలేకపోతున్నాం మేము. కిరాయి కూడా ఉండరు. ఇవాళ హైడ్రా వచ్చిన తర్వాత ఇంకేమైపోయిందంటే ఎక్కడ ఏమవుతుందో, ఎప్పుడు వస్తారో, ఎప్పుడు కూలగొట్టుతారో అంటే పిచ్చోని చేత రాయినట్టుగా ఫీల్ అవుతున్నారు. అందుకని ఇక్కడ అడుగుతుంది ఏంటంటే మాది ఈ వేదనే కాకుండా చివరికి కిరాయి ఉండడానికి కూడా రారు. ఇదట మొత్తం డిస్ప్యూట్ ఉందట, ఏమవుతుందో అన్నటువంటి భయం బాగుండే ఆస్కారం ఉంది. కాబట్టి మేము ఒకటే కోరుతున్నాం, నేను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను, ఒక ముఖ్యమంత్రి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాను, కానీ ఇలాంటి సమస్య వచ్చినప్పుడు కూర్చోబెట్టి పరిష్కరించే సోయి లేకపోతే ఎట్లా అంటున్నాను నేను. ఎవరు పరిష్కరించాలి దీనికి? ఎవరు? ఇలా నేను చూస్తున్నా మీదే కాదు, అనేక ఉన్నాయి ఇట్లా. నేను ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇరవై ఐదు సంవత్సరాలు ఎంతెంతమంది దరఖాస్తులు ఇచ్చి కళ్ళల్లో నీళ్లు సుందరిని బాధపడరో, సారో దీని పరిష్కారం లేదని చెప్పి ఆక్రోశించారు. నాకు తెలుసు. ఈ పక్కకే ఉంటుంది ఎల్బీ నగర్, పక్కకే ఉంటుంది ఎల్బీ నగర్. నలభై ఏళ్ళ క్రితం కట్టుకున్నారు వాళ్ళు. సేమ్ ప్రాబ్లం. ఇది పొరంబోకు భూమి, ఇది గవర్నమెంట్ భూమి. సరే మీరంతా మాట్లాడండి, ఇది గవర్నమెంట్ భూమి పొరంబోకు భూమి ఒకవేళ నిజమే అయితే మరి నలభై ఏళ్ళుగా వీళ్ళు ఉంటున్నారు, ఈ సమస్యను పరిష్కారం చెప్పే బాధ్యత ఎవరిది ఉంటుంది? ఎవరిది ఉంటుంది? ప్రభుత్వం కదా, పరిష్కరించాలి కదా. చివరికి ఎప్పుడు పరిష్కరించడానికి వచ్చిన వాళ్ళు? ఆనాడు ఎన్నికలు వస్తే ప్రజల సమస్య పరిష్కరించాలని దానికంటే కూడా ఓట్ల మీద ప్రేమ కలిగింది వాళ్ళకు. అక్కడ ఓట్లు కావాలి కాబట్టి వచ్చింది. వచ్చి చక్కన మీకు ఒక జీవో ఇస్తున్నా అని చెప్పి చెప్పిండ్రు. దాని పేరు one one eight G O, one one eight G O. మనం అంటాం ఊర్లల్లో కొండ నాలుకకు మంది ఎత్తే నాలుక వినట్టుగా మీరు కొనుక్కున్న భూములు అవి, బాధ్యత కొనుక్కున్న భూములు. మీకు తెలిసి ఇవన్నీ కూడా ఒకప్పుడు మేము చిన్నతనంలో ఇక్కడ చదువుకున్నాం కాబట్టి రూపాయి గజం కూడా ఉండే, రెండు రూపాయల గజం కూడా ఉండే, ఇవాళ రెండు లక్షల గజం కావచ్చు. నలభై ఏళ్ల క్రితం అన్ని రకాల, ఇంతకుముందు వాళ్ళు చెప్పినట్టు అన్ని చూసుకొని కొన్నారు వీళ్ళు. వీళ్ళు ఎక్కడ డిస్ప్యూటెడ్ ప్రాపర్టీలోకి ఎంటర్ ఎంటర్ కారు. చిన్న చిన్న కంపెనీలో పనిచేసి ప్రభుత్వ ఉద్యోగంలో ఉండి చిన్న చిన్న వ్యాపారం చేసుకొని నెలకు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలు ఈఎంఐ ఈఎంఐ కట్టుకొని ఒక ఇరవై ఏళ్ళు కట్టుకొని కష్టపడి ఇల్లు కట్టుకుంటే నువ్వు ఇప్పుడు వచ్చి ఏమంటాను, ఇది గవర్నమెంట్ భూమి, నీకు నూట నూట పద్దెనిమిది జీవో ఇస్తా, నీకు గవర్నమెంట్ ఫ్రీ ఇచ్చినట్టుగా ఇచ్చింది. అంటే గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఫ్రీ ఇంటి జాగా, గవర్నమెంట్ ఇచ్చేటువంటి అసైన్మెంట్ ల్యాండ్ అమ్ముకునే అధికారం ఉండదు. అంటే అక్కడ ఏమైపోయింది ఎల్బీ నగర్లో శాశ్వతంగా, అంటే కొండ నాలుగు మంది ఎత్తే ఉన్న నాలుగు శాశ్వతంగా అక్కడ ఉన్న ఇల్లు అమ్ముకునేటువంటి ఆస్కారం లేకుండా చేసింది. ఇచ్చిన జీవో నూట పద్దెనిమిది ప్రభుత్వం ఇచ్చింది.
అందువల్ల ఇవన్నీ ఉన్నాయి. నేను ఒకటే మీకు అది చెప్తే ఉండదు, వారికి కూడా పోవాలి కావచ్చు చైర్మన్ గారికి. ఇవాళ దేశవ్యాప్తంగా వక్ఫ్ భూములలో ఇట్లాంటి సమస్యలు ఉన్నాయి బాగా. సడన్గా వచ్చి అసలు ఎట్లొస్తావు ఎట్లెత్తావు నాకు అర్థం కాదు అసలు. ఇక్కడ నేను కూడా దాంట్లో బాధితులు ఒకటి ఉన్నా, నేను కూడా బాధితులే ఉన్నా, చెప్పుడు పరువు పోతుంది. నా దేవరం జాబ్, నా దేవరం జాబ్ నేను నైంటీ టూలో కూడా జాబ్ కొనుక్కుంటాను. నైంటీ టూలో నైంటీ టూలో జాబ్ కొనుక్కుంటే రెండు వేల మూడులోనో రెండు వేల నాలుగులోనూ ఇది దేవాలయ భూమి అనేసి పరిస్థితి. నేను ఎమ్మెల్యే నేను ఎమ్మెల్యే నేను అంత ఊరంతా వచ్చి ఒకటే మనిషి చచ్చిపోతే ఎట్లా ఎడతారో అట్లా ఏడిచి, అయ్యా పదహారు వందల ఎకరాల భూమి మాది దేవాలయ భూములు అన్నారు, మరి దీని సంగతి ఏంది? నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోయినా. నేను ఒకటే మాట అన్నా, సార్ మీదైతే మీదని కనుక రికార్డ్స్ ఉంటే ఒక్క క్షణం కూడా ఉపేక్షించకండి, తీసుకోండి. కానీ మీరు కాకపోతే సతాయించే పని చేయకండి. ఒకవేళ మీరు ఇట్లే చేస్తే కోటి రూపాయలకు ఉండే భూమి పది లక్షలకు బ్రోకర్లు కొనుక్కుంటారు, మధ్యవర్తులు కొనుక్కుంటారు, పైరకాలు కొనుక్కుంటారు. నిజమైన రైతులకు ఇబ్బంది అయ్యేటువంటి ఆస్కారం ఉందని చెప్పి మేము ఫైట్ చేసినాం. అసెంబ్లీలో ఒక నాలుగైదు సార్లు మాట్లాడారు. మాట్లాడితే కొంత వెసులుబాటు అని రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి నిజమే రాజేంద్ర ఇలా చెప్పి వాళ్ళు ఒక కమిటీ వేసింది, దివాన్ కమిటీ అయితే ప్రభుత్వ దేవాలయ భూమి అని ఆధారాలు లేవు వందేళ్ళుగా, government may take the decision అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చింది. దాన్ని అమలు చేయడానికి కూడా ధైర్యం రాలే వాళ్ళకి. అంటే ఎక్కడి వాళ్ళు డెబ్బై ఏళ్ళ క్రితం ఎనభై ఏళ్ళ క్రితం ఉన్నటువంటి రికార్డు పరిశీలిస్తే కూడా లేవు. అంటే గిట్లా చాలా దిక్కులో ఉన్నాయి. ఇట్లా సడన్గా అసలు ఎంత బాధ అంటే ఇక్కడ వక్ఫ్ భూములు అని చెప్పి వాటి రాత్రి అయిపోతుందా, రాత్రి అయిపోతుందా? దీని వెనుక ఎన్ని పదివేల కుటుంబాలు నాకు తెలిసి పదివేల కుటుంబాలు సఫర్ అవుతున్నాయి వెనక. అందువల్ల అరుణక్క ఇవాళ మా వాళ్ళు ఇచ్చినవి అన్నీ పరిశీలించండి. డెఫినెట్గా ఒక్కటి మీకు ఇది ఈ కమిటీ పరిస్థితి అన్నీ తీసుకుంటుంది, దానికి ఒక వ్యూ అది అలా ఉంటుంది. కానీ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఎవడు వచ్చినా ఎవడు వచ్చి ఇబ్బంది పెట్టినా మంచిది కాదని చెప్పి మీతో పాటుగా నేను కూడా ఉంటాను. మీరు చూసిన హైదరాబాద్లో నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం కట్టుకునే ఇల్లు, నలభై ఏళ్ళ క్రితం కట్టుకునే అసలు కంటి మీద కొనుక్కులేదు. కొత్తగా ఎంపీ అయినా టక్కన కూల కొట్టిపోయింది ఫ్రిడ్జ్ కూడా. ఆ కూల కొట్టేది కూడా ఎట్లుండాలి, నిజంగానే ఉంటే భూమి చక్కగా వరుస పెడతారు కదా, అక్కడ ఒక ఇంత ఇక్కడ ఒక ఇల్లు ఇక్కడ ఒక ఇల్లు కూల పెట్టు. నేను అన్నా ఈ ఎన్ని ఎకరాల భూమి మూడు వందల యాభై ఎకరాలలో మూడు వందల యాభై ఎకరాలు ఈ ఐదు ఇళ్ళు ఎందుకు కూల కొట్టిందని చెప్పండి. ఆ ఐదు ఇళ్ళు కూడా వరుస పెట్టి ఎందుకు కూల కొట్టలేదని చెప్పాలంటే దానికి ఒక కారణాలు కారణాలు. అందుకని ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం పొలిటికల్ లీడర్లు చేయొద్దు, రాజకీయ పార్టీ చేయొద్దు. ఖబర్దార్ చేసిన బీ కేర్ఫుల్. మీరు ఎవరు? మీరు ప్రజల్ని సతాయించే అధికారం, ఇబ్బంది పెట్టే అధికారం, ప్రజలకు ఇల్లు కూలగొట్టే అధికారం నీకు ఎవడిచ్చిండు? ఆఫ్టర్ ఆల్ నీకు ఐదేళ్ళు ఇచ్చింది నీకు అధికారం, మర్యాద ఉండు, మంచిగా పని చేసుకో. కానీ ఇది ఎక్కడ పని? ఇవాళ నిజంగా ఎంత బాగుందంటే ఇవాళ బ్యాంకులు కూడా రుణం ఇవ్వడానికి సిద్ధంగా లేవు. ఇవాళ అన్ని అనుమతులు ఉన్నప్పటికీ కూడా ఇవాళ జరగబోయే పరిణామం ఏం ఏముంటుందంటే అన్ని అనుమతులు ఉన్నప్పటికీ కూడా తీసుకుపోయి బ్యాంకు దగ్గర పెడితే ఇది నిజమో అబద్ధమో, మళ్ళీ ఇంకో ముఖ్యమంత్రి వచ్చి ఇంకో ప్రభుత్వం వచ్చి పుచ్చుకున్న ఇది కాదంటే మా బతికేంది అని చెప్పి బ్యాంకు. గంత వ్యవస్థలో ఎంత కన్ఫ్యూజన్ వస్తుందో, ఇది చిన్నదే కావచ్చు విషయం, కానీ ఎన్ని రకాల పరిణామాలు ఒకసారి అర్థం చేసుకోవచ్చు. ఎవరన్నా సొంతంగా ఇల్లు కట్టుకోవాలనేటువంటి కాంక్ష ఉంటే హైదరాబాద్లో భూమి కొనుక్కోలేక భయపడితే, కొనుక్కున్న భూమి పర్మిషన్ వస్తే, పర్మిషన్ వచ్చిన తర్వాత లోన్ కోసం పోతే బ్యాంకు రుణం ఇవ్వకపోతే ఇల్లు కట్టుకునే ఆస్కారం ఉందా? ఎప్పుడన్నా కుదరపెడదామని పోతే ఇది నిజమో అబద్ధం అని చెప్పి బ్యాంకు వాళ్ళు మనం అనుమానపడితే ఇక్కడ అనేక రకాల సమస్యలు ఉన్నాయి. నేను ఒకటే ఇలా ప్రభుత్వాన్ని కోరుతున్నా, కమిటీ రావడం ఇదంతా ఒక ఆస్పెక్ట్, కానీ నేను ప్రభుత్వాన్ని కోరుతున్నా, ఏ ప్రభుత్వం అయితే రెండు వేల పద్దెనిమిదిలో అకారణంగా అన్యాయంగా దుర్మార్గంగా దీన్ని వక్ఫ్ అని చెప్పి ఎంటర్ చేసిందో, ఇవాటి ప్రభుత్వం ఎంక్వైరీ చేయి రా, ఎట్లొచ్చిందో చూడు, దీనికి ఒక పరిష్కారం చెప్తా. నువ్వు ధర్మం కూడా పరిష్కారం కాదు చేయకపోతే, న్యాయాన్ని కూడా నువ్వు పరిష్కారం చెప్తే నువ్వేం పాలకుడివి? నీకు అన్యాయం చేయమంటే మేము మాకు అక్రమంగా కట్టబడ్డటువంటి అక్రమంగా కొనుక్కునే వాటిని మేము మేము లీగల్ అని చెప్పలేము, కానీ న్యాయంగా ఉన్నదాన్ని కూడా నువ్వు చేయకపోతే నీకు దమ్మున్నట్ట లేనట్ట అని చెప్పి అడుగుతారు ప్రజలు. నీకున్నదే నీ సభ ఎందుకోసం ఉంటుంది? గిట్లాంటి వాటిలో భయపెట్టు, అసెంబ్లీలో చర్చ పెట్టు, అయ్యా ఇట్లా వచ్చింది అకారణంగా ఏ పడ్డది, ఇట్లా పదివేల కుటుంబాలు సఫర్ అవుతున్నాయి, నీ నీకు ఎందుకు నేను అసెంబ్లీ కొట్లాడ పెట్టుకుంటుందా, తిట్టుకోవడానికి సభ ఉన్నది కొట్లాడ కోసం కాదు, సభ ఉన్నది రాజకీయాలు చేయడం కోసం కాదు, సభ ఉన్నది నీకు ఓటేసి గెలిపించింది. నువ్వు గిట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఒక భూమి తీసుకోవాలి, దాని మీద పెట్టు, చర్చ పెట్టు, ప్రజలు వస్తారు, మద్దతు వస్తారు. కానీ వాళ్ళు చేసుకునే దుర్మార్గమైన పనులకేమో అన్ని చేసుకుంటారు, కానీ ప్రజలు చేసే న్యాయమైన పనుల విషయంలో మాత్రం ఎవరు పట్టించుకోకపోతే వాళ్ళ కాడికి వారి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇలా హైదరాబాద్ ఇలా హైదరాబాద్ ఒక గ్లోబల్ సిటీగా ఒక గ్లోబల్ సిటీగా గొప్ప నగరంగా ఎదుగుతున్నది కదా. నేను చూస్తున్నా, నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, అన్ని పడిపోయినాయి, రిజిస్ట్రేషన్ పడిపోయింది, అమ్మకాలు పడిపోయినాయి, వ్యాపారం పడిపోయింది. ఇంపాక్ట్ ఎట్లుందో నాకు తెలుసు. మరి ఎందుకు ఆలోచిస్తున్నా తెలియదు. కానీ తక్షణమే ప్రభుత్వం ఎక్కడెక్కడైతే ఇట్లాంటి సమస్యలు, అది ఎల్బీ నగర్లో ఉండే వన్ వన్ ఎయిట్ కావచ్చు, నా బోడుప్పల్లో ఉండేటువంటి వక్ఫ్ భూముల సమస్య కావచ్చు, ఇలా పేదలు కట్టుకున్నటువంటి అనేక జాగాలలో కట్టుకునే ఇల్లు కావచ్చు, అదేమైనా కావచ్చు, వీటి మీద తక్షణమే అసెంబ్లీ సమావేశం ఏర్పాటు చేయాలి, చర్చ పెట్టాలి, ఒక్కొక్క సమస్యపై సమస్య పరిష్కరించాలి తప్ప నాంచే ప్రయత్నం చేస్తే మంచిది కాదని చెప్పి హెచ్చరిస్తూ మా ఎంపీ మా ఎంపీ గారు అరుణక్క గారు ఇవాళ ఈ వక్ఫ్ భూముల మీద మన దగ్గరకు వచ్చి మన బాధని, మన గోడుని వినడమే కాకుండా రేపు జేపీసీలో తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం చేస్తారు. మేము కూడా వారికి తోడుగా ఉంటామని చెప్పి మనం చేస్తూ మీ అందరూ నమస్తే సెలవు. ఎవరు మాట్లాడినా, ఎంతమంది మాట్లాడినా.